మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. భోగి మంటలు ఈ రోజే కాబట్టి, ఈ రోజే భోగి ఈ రోజే కాబట్టి భోగి మంటలు ద్వారా మీ కష్టాలన్నీ తొలగిపోయేదానికి ఇంట్లో పాత సామాన్లన్నీ భోగిలేకేసి మంటలు పెట్టడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ అయిపోయింది ఆల్రెడీగా. ఏదున్నా కూడా అందరూ కూడా సంతోషంగా పండుగ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడు మీకు అన్ని విధాలుగా ఆశీర్వదించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మళ్ళా వచ్చే సంక్రాంతికి అంతా కూడా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా అన్ని విధాలుగా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వెలగాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఎంతో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా కూడా గ్రామాలు చేరుకొని సంక్రాంతి పండుగ జరుపుకోవడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అందరు కూడా మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.